ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర సేవకు మీకందరకు స్వాగతం. ఆ దేవాది దేవుడు అయిన శ్రీ వెంకటేశ్వరుడు హరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి ఆ దేవుడు ఆవిడ జీవితంలో కొన్ని అనుభవాలను ఇచ్చారు. అవే మనతో షేర్ చేసుకుంటున్నారు వారు. ఇక ఇవాల్టి వారి ఇంకొక అమూల్యమైన అనుభవం ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే.
ఎన్నో అనుభవాలు మీ జీవితంలో, అటు దెయ్యాల పరంగాను ఇటు దైవం పరంగాను, అదే ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా.
అంతే,
అయితే ఇవాళ ఇంకొక చక్కటి అనుభవం ఏదైనా ఉందా? ఆ స్వామివారి దయ మీ మీద ఉంది అని నిరూపితం అవుతూ ఉండే ఇంకొక అనుభవం
ఖచ్చితంగా ఉంది. దెయ్యాలకు సంబంధించిందే ఉంది.
అది కూడా.
ఎందుకంటే అనుకోకుండా ఒక ఒక ఘోస్ట్ హంటింగ్లోని ఇబ్బందిలో పడినప్పుడు ఖచ్చితంగా స్వామే కాపాడాడు ఆ రోజు మాత్రం. లేకపోతే ఆ రోజు ఏమో ఏం జరుగునో మనం అన్నింటికీ చెప్పలేము, కొన్నింటికి ఏమీ చెప్పలేం. వెంకటాద్రి సమంస్థానే బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ఆస్తిక మహాశయులకు, ఆ హరిభక్తులకు అందరికీ కూడా ఆ దేవదేవుడు తానే స్వయంగా నాచే నడిపిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి స్వాగతం అండి. ఒకానొకసారి నేను వృత్తిపరంగా ఘోస్ట్ హంటింగ్ కోసం ఒక ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. ఆ ఇల్లు చాలా పురాతనమైన ఇల్లు, పైగానేమో ప్రమాదకరమైందిగా పేరు పడి ఉంది. అక్కడికి వెళ్ళవలసి వచ్చింది. ఆ ప్రాంతంలో నేను తిరుగుతూ మొత్తం అంతా చూసుకుంటూ అక్కడ ఏంటంటే అసలు ఒక ఫైర్ యాక్సిడెంట్ అయ్యి ఫ్యామిలీ మొత్తం అందులో చనిపోయారు. ఆ తర్వాత ఎవరు రెంట్కి వస్తే వాళ్ళు చనిపోతూనే ఉన్నారు. ఆ రెంట్కి వచ్చిన వాళ్ళందరికీ ఫైర్కి సంబంధించిన ఏదో ఒకటి ప్రాబ్లం వస్తూ ఉంది. సో the ఇదేంటి అన్నది చూడ్డానికి వెళ్తూ ఉన్నారు చాలామంది, చూసుకుంటూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. అందులో భాగంగానే నేను కూడా వెళ్దామని చెప్పేసి నేను మరొకరు కలిసి వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఆ ఇంట్లోకి నేను ఆ గేటు మీద, చాలా పురాతనమైన గేట్ అండి అది, బాగా తుప్పు పట్టిపోయి ఇంకా ప్ర ప్రమాదంగా ఉంది అది. ఇలా వేస్తే ఒక బ్రౌన్ కలర్ పౌడర్ లాంటిది అంటుకుంటున్నది అనమాట, అలాగా ఉంది. దాని మీద చెయ్యేసి లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి నాకు ఒక నెగటివ్ ఫీలింగ్ అనమాట. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి ఒకటే ఆలోచన. నాకెప్పుడు అలా కలగలేదు. నేను ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తే అదేంటో తెలుసుకుని దెయ్యమో భూతమో అందులో ఉందా లేదా అన్నది నిర్ణయానికి వచ్చి కానీ నేను వెళ్ళను.
రాదు వెనక్కి.
అటువంటిది ఏంటి అసలు ఇందులో ఏముంది, ఎందుకు వెళ్ళి వెళ్ళగానే నాకు నెగటివ్ రిపల్షన్స్ కొడుతున్నాయి, ఎందుకు వెళ్ళిపోవాలి అని మనసులో ఆలోచించుకుంటూనే వెళ్ళాను.
వస్తున్నాయి.
దానికి ఏ తాళం ఏమి ఉండదండి, తోసుకుని లోపలికి వెళ్ళి చూసుకోవడమే. అయితే నాతో పాటు వచ్చిన అతనేమో నాకు ఎందుకో చాలా ఇబ్బందిగా ఉంది, అనీజీగా ఉంది, కడుపులో చాలా నొప్పిగా ఉంది, నేను ఇక్కడ ఉంటాను, కొత్త అతను అనమాట, నేను ఇక్కడ ఉంటాను, మీరు లోపలికి వెళ్ళి చూసుకొచ్చేయండి అక్క, నేను ఇక్కడే ఉంటాను, మీకు ఏది అవసరమైనా పిలవండి అన్నాడు అతను. అంటే అంత భయపడుతూ ఉన్నాడని నాకు అర్థమైంది, ఎందుకు అనవసరంగా భయపడుతున్నప్పుడు ఆ మనిషిని తిప్పటం అని. సరే మీరు ఇక్కడే ఉండండి అయితే నేను వెళ్తానని చెప్పి, మేము ఎవరెవరు అంటే ఎస్ఎస్వై సభ్యులం అనమాట. ఎస్ఎస్వై అంటే సిద్ధ సమాధి యోగా, అందులో ఫ్రెండ్స్ అనమాట ఒక ఇద్దరం. అందులో అతను ఆల్రెడీ వాళ్ళ వైఫ్ డెలివరీ టైం అది, ఆ టెన్షన్లో కూడా ఉన్నాడు అతను. సరే ఎందుకు ఇంకా నాకు ఇబ్బందిగా అనిపించి, ఓ పని చేయండి మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, నేను ఏదైనా అవసరమైతే నేను బయట వాళ్ళు ఎవరినైనా పిలుస్తానులేండి, మీరు వెళ్ళిపోండి అన్న. మీరు ఒక్కరు ఇక్కడ ఎలా వదిలేసి నేను ఎలా వెళ్తాను ఏదో సంథింగ్ అలా కొంతసేపు మాట్లాడుకున్న తర్వాత అతను అన్నాడు, నేను బయట వెహికల్ దగ్గర వెయిట్ చేస్తాను, ఈ కాంపౌండ్లోకి వచ్చిన దగ్గర నుంచి నాకు స్టమక్ పెయిన్ వస్తున్నది, నేను ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోతే నాకు ఉండట్లేదు, మరి మీకు ఎలా ఉందో అన్నాడు. నాకేవో రకరకాలుగా ఉంది, వెళ్ళు మీరు వెళ్ళండి పర్లేదని చెప్పాను. అతను బయట బండి దగ్గర నిలబడ్డాడండి, నేనైతే లోపలికి వచ్చాను. లోపలికి వచ్చి ఇల్లంతా చూస్తున్నాను. నాకు రకరకాలైనటువంటి అనుభవాలు కలిగాయి ఆ ఇంట్లో. ఎంత భయానకమైన హౌస్ అన్నది నాకు బాగా అర్థం అవడం మొదలుపెట్టింది లోపలికి వెళ్తున్న కొలది. అది కిందన ఒక నాలుగు గదులు, లోపల డూప్లెక్స్ హౌస్ అది, కిందన ఒక నాలుగు గదులు, మీదన ఒక నాలుగు గదులు, ఆ పైన ఒక గది ఉన్నాయి. అయితే అన్ని గదులు ఖాళీగానే ఉన్నాయి, కానీ ఎవరో మసులుతున్నట్టే ఉంది తప్పించి అక్కడెవరూ లేకుండా అయితే నాకేం అనిపించలేదు. అయితే నాకు వెళ్తూనే ఆ ఇంట్లోకి వెళ్తూనే పారాపిట్ వాల్ మీద ఆ బాల్కనీ దగ్గరికి వెళ్ళి ఇలా చేయి పెట్టేటప్పటికి అక్కడేదో గాజు పెంకు లాంటిది ఉండి చేతికి గాయమైంది.
గీసుకుంది.
నాకు ఎప్పుడు అలా అవల, ఏంటి చేతికి గాయమైంది ఎప్పుడు లేదు అని అనుకొని ఆ రక్తాన్ని కింద పడకుండా నా తలక చున్నీకి గట్టిగా ఒత్తేసుకుని, అలాంటి చోట కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, పడకుండా ఇలా ఇలా పట్టుకున్నాను నేను.
ఉంటాయి.
ఇలా పట్టుకుని అలా చూస్తున్నాను లోపలంతాను, చూసుకొని వెళ్తున్నాను. నాకు ఎవరో అక్కడి నుంచి అటు ఇటు నుంచి అటు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది తప్ప నాకేం కనిపించలేదు. అనుకోకుండా స్టమక్ పెయిన్ స్టార్ట్ అయింది నాకు కూడా నాకు కూడా స్టమక్ పెయిన్ స్టార్ట్ అయింది.
మీకు కూడా.
స్టార్ట్ అయితే ఎంత పెద్ద ఎక్కువ స్టమక్ పెయిన్ అంటే నేను స్ట్రైట్గా నిలబడలేకపోతున్నాను, అంత స్టమక్ పెయిన్ వస్తుంది. ఇంకా అక్కడి నుంచి నేను రెండు అంతస్తులు దిక్కు కిందకి రావాలి.
దిగి మెట్లు పెంచి దిగి వస్తుంటే ఆ మెట్ల మీద నుంచి ఎవరో నన్ను రెండు చేతులు స్పర్శ అయితే నాకు తెలిసింది. ఆ రెండు చేతులతోని ఇలాగ నా వీపు మీద చేయి పెట్టి ఇలా ఇలాగ నెట్టారనమాట. పుష్ చేశారు. ఇలాగా పుష్ చేసేటప్పటికి నేను పొడవుగా ఉన్నాను కాబట్టి సరిపోయింది, కానీ ఏదైనా ఒక బలహీనమైన వ్యక్తులు కానీ లేకపోతే పొట్టిగా ఉన్న వ్యక్తులు కానీ అయితే దొర్లిపోతారు, కిందకి కిందకి పడిపోతారు. అటువంటిది ఏమీ లేకుండా నేను గట్టిగా పారాపెట్ వాళ్ళని పట్టుకుని ఆ స్టే స్టేర్ కేస్ స్టేర్ కేస్ని పట్టుకుని ఆపుకున్నాను. ఆపుకుంటే ముందుకు రెండు మెట్లు ముందుకు తూలిపోయింది తప్ప నేను కింద పడిపోలేదు. ఆపుకున్నాను ఆపుకుని ఓహో నన్ను ఇందులోంచి గెంటాలని ప్రయత్నిస్తోంది, ఏంటో చూసుకుందాం అని చెప్పేసి నేను నెమ్మది నెమ్మదిగా నడుచుకుంటూ ఈ రెండో చే అప్పటికి రక్తం కట్టేసింది. రక్తం కట్టేసిన తర్వాత ఈ ఏది చున్నీతో అయితే తుడుచుకున్నానో దాంతో మరోసారి ఒత్తేసుకుని ఆ చున్నీనేమో నడుంకేసి కట్టేసుకున్నాను. కట్టేసుకుని ఇంకా అలాగా కిందకి దిగుతున్నాను అనమాట. కిందకి దిగుతూ ఉంటే ఇంకా తొయ్యడానికి ఇంకేం లేదు. రెండు చేతులు అయితే నా వీపు మీద పడ్డాయి. పడి ఇలా నెట్టిందనమాట. నెట్టేటప్పుడు పడిపోతే నాకు చాలా గట్టి దెబ్బలు తగులును, ఏం లేదు. ఆ తర్వాత ఇంకా కిందకు వచ్చానండి. కిందకు వచ్చేటప్పటికి తలుపులు ఎలా మూసుకున్నాయో అవతల వాళ్ళు మూసారో నేను నా కళ్ళతో అయితే నేను చూడలేదు. ఇందులో అబద్ధం చెప్పే అవసరమే లేదు. కళ్ళతో అయితే చూడలేదు. తలుపులు దగ్గరకేసి ఉన్నాయి. ఇలాగా తలుపులు దగ్గరకేసి ఉంటే ఇదేంటిది తలుపులు దగ్గరకేసి ఉన్నాయని గబగబా వెళ్ళి ఇంత ఎత్తున దుమ్ము, అప్పుడు అక్కడక్కడ ఎలుకలు, అదొక రకంగా ఉంది ఆ ఇల్లు. అసలు ఆ ఇల్లే తేడాగా ఉంది. అక్కడికి వెళ్ళి ఎవరు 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 బయట ఎవరు ఉన్నారు అనేసి అతని పేరు పెట్టి పిలిస్తే అతను ఏం పలకలేదు. ఆ తర్వాత చాలా కష్టపడి ఆ పక్కన ఏదో కిటికీ ఉంటే ఆ కిటికీ దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ అతని బైక్ కూడా లేదు. అతనికే ఫోన్ వచ్చింది ఎమర్జెన్సీ, అతను వెళ్ళిపోయినట్టున్నాడు. ఇంకా అక్కడ నేను ఒకదాన్నే ఉన్నాను. ఇంకా లోపల ఉన్నాను. తలుపు తీయాలని ట్రై చేస్తే రావట్లేదు. బ్యాక్ డోర్ నుంచి వెళ్దామని చూస్తే బ్యాక్ డోర్ కూడా టైట్గా క్లోజ్ అయ్యింది, రావట్లేదు. ఆ తర్వాత ఇంకేమైనా దారులు ఉన్నాయేమో అని వెతికాను, ఎక్కడా ఏమీ లేవు.
బయట రావడానికి.
లోపల లాక్ అయ్యాను నేను. లాక్ అయితే ఇంకా నాకు హెడేక్ మొదలైంది. ఒక పక్క స్టమక్ పెయిన్, ఒక పక్క హెడేక్. ఈ బాధలు ఎలా పోతాయి అసలు, ఇన్ని నాకు ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి గురుస్మరణ చేసుకుని కాసేపు గురుస్మరణ చేసుకుని నెమ్మదిగా లేచి, అసలు బయట నుంచే గడియలు పెట్టలేదు, అలాంటిది ఇలా ఎందుకు ఉండిపోతుంది అని అనుకొని కిటికీ ఎక్కడైతే నేను ఆ బైక్ చూడడానికి ఆ రూమ్లోకి వెళ్ళి కిటికీకి చూశానో అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసి ఆ తలుపు నెమ్మదిగా ఇలాగా పడిపోయింది, గాలికి పడినట్టుగా పడిపోయింది. పడిపోయి నేను అక్కడి నుంచి చూస్తున్నాను ఎవరైనా వస్తారేమో అని. ఎవ్వరూ లేరు, ఎవ్వరు లేరు, అతను లేడు. సరే అవతల నుంచే ట్రై చేద్దామని చెప్పి నేను అవతల పక్కకి వెళ్దామని ట్రై చేస్తే ఆ రూమ్లో లాక్ అయ్యాను నేను.
ఆ తలుపులు రావట్లేదు. ఈ ఆ తలుపులు ఈ తలుపులు రాకపోవడం అంటే విచిత్రంగా ఉంది, దెయ్యాల సినిమా చూస్తున్నట్టుంది కానీ నేను హంటింగ్కి వచ్చినట్లేదు, అవి నన్ను హంట్ చేస్తున్నట్టున్నాయి అని అనుకున్నాను. హెడేక్ అండి ఓ పక్క, ఓ పక్క స్టమక్ Pain, ఓ పక్క ఏమో చిన్న కట్టే కానీ విపరీతంగా మండిపోయి నొప్పెట్టేస్తుంది.
Stomach pain.
ఇంక ఇది లాభం లేదు వెళ్ళిపోదామని అనుకునే టైంకి నాకు చాలా గట్టిగా తల మీద ఏదో పడినట్టుగా శబ్దమైంది. తల మీద తల మీద ఢక్మన్ సౌండ్ వచ్చింది, తల మీద ఏదో పడింది. తీరా చూస్తే అక్కడ నాకేం కనపడలేదు, కానీ తల రెండుగా విచ్చిపోయినంతగా నొప్పి కలిగింది. అంటే అక్కడున్న ఏదో దుష్టశక్తి నాకు తల మీద ధడేలు నోటి కొట్టినట్టుంది. అది మొత్తం కపాలమోక్షం అయిపోయింది అనుకున్నాను నేను. అంటే రెండుగా విడిపోయింది తల అనుకున్నాను. అంత భయం వేసింది, అంత నొప్పి కలిగింది మెయిన్. అక్కడ వెంటనే కూర్చుండిపోయాను ఆ కిటికీ దగ్గర కింద మురికిలో కూర్చుండిపోయి, ఏంటి బాధ నాకు అసలు, ఇక్కడ ఏదో చాలా ప్రమాదకరమైన శక్తి ఉన్నట్టుంది, తెలిసి తెలియక వచ్చేసాను నేను, ఇందులోంచి అసలు ప్రాణాలతో బయటపడతానా, ఇంకా దెబ్బతింటానా, అసలు ఈ రాత్రి ఇప్పుడు ఈ సాయంత్రం లోపు వెళ్ళగలుగుతానా, ఇప్పుడు మూడు అయింది మధ్యాహ్నం, వెళ్ళగలుగుతానా ఈ టైంలోని, ఏంటి ఇలా జరిగింది అని అనుకుని చూ చూస్తూ ఉండగానే మబ్బులండి, విపరీతంగా నల్లటి మబ్బులు. మాకు మా ఏరియాలో అది అలవాటే, బాగా ఎండ కాసింది మార్నింగ్ అంటే మధ్యాహ్నం అయ్యేసరికి మబ్బులు వేసేస్తాయి. మబ్బులు వేసేసి అది కొంచెం తీవ్రంగా మబ్బులు వేసాయి. ఆ చీకటి ఎట్లా ఉంది అని అంటే ఇంకా సేపట్లో ఆరు గంటలు అవుతుందేమో అన్నంత కారు మబ్బులు అనమాట. నల్లటి మబ్బులు కమ్ముకున్నాయి. కమ్ముకొని గాలి వీయడం మొదలెట్టింది. గాలి వీస్తే అనుకున్నాను అనమాట, ఈ గాలి జాగ్రత్తగా గమనించాను, ఈ గాలి వానని పెంచే గాలి తప్ప తగ్గించే గాలి కాదు.
గాలి కాదు.
బాగా ఉడుకుగా ఉంది, హ్యూమిడిటీ ఎక్కువగా ఉంది, ఇంకా వాన విపరీతంగా పడుతుంది, ఈ భూతాల కొంపలో నేనేంటి ఇరుక్కున్నాను అని చెప్పి అనుకుని ఎవరైనా వస్తే బాగుండని చెప్పి ఎవరైనా ఉన్నారా ఎవరైనా ఉన్నారా అని ఒక పదిసార్లు అరిచాను, ఎవ్వరు లేరు. అప్పుడు మనసులోని ఇంకెవరు గుర్తుకొస్తారు, స్వామి గుర్తుకొచ్చాడు. గుర్తుకు రాగానే ఆర్తా విషణ్ణ శిథిలాశ్చ భీతాః ఘోరేషు చ వ్యాధిషు వర్తమాన సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖ సుఖినో భవంతు అన్నది కంటిన్యూస్గా జపించడం మొదలుపెట్టాను నేను. నువ్వు తప్ప నాకెవ్వరూ లేరు, ఈ దెయ్యాల కొంపలోంచి నువ్వే బయటేయాలి, నువ్వు ఎలా వస్తావో ఏమో నాకు తెలియదు, నేను ఆత్రాలని శిథిల గృహంలో ఇరుక్కున్నాను, చాలా విషమ పరిస్థితుల్లో ఉన్నాను, అందువల్ల నేను ఇప్పుడు బయటికి వెళ్ళకపోతే నాకు రాత్రి ఏదైనా ఇబ్బంది రావచ్చు, అందువల్ల ఇదే నేను నేను పిలుచుకుంటున్నాను, నన్ను క్ష కాపాడు, నన్ను రక్షించు అని మనసులో అనుకొని అదే శ్లోకాన్ని కంటిన్యూస్గా చదువుకుంటున్నా. కంటిన్యూస్గా ఎంత కంటిన్యూస్గా చదువుకుంటున్నానంటే ఆపటం లేదు.
ఆపడం లేదు కంటి.
గాలి వేగం పెరిగిపోయింది, గాలి వేగం పెరిగిపోయింది, వాన మొదలైంది. వానలో ఎవరు వస్తారు? ఎవ్వరూ రారు. ఇదేం స్వామి పరీక్ష, ఈ వానలో ఎవరు వస్తారు, వచ్చేవాళ్ళు కూడా రారు, ఎక్కడున్నావు నువ్వు, నన్ను ఇక్కడ చిక్కు పెట్టేశావు ఇది ఏమైనా బాగుందా అని ఆ శ్లోకాన్ని పదే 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 చదువుతూ ఉన్నాను.
చదువుతూ ఉన్నారు.
కొంతసేపు అయిన తర్వాత అలా కళ్ళు మూసుకుని ధ్యానం చేయడం మొదలుపెట్టాను. ధ్యానం చేయడం మొదలుపెట్టా. ఏం ధ్యానం చేస్తాను, ఆయన రూపాన్ని ధ్యానం చేస్తున్నాను నేను. ఎట్లాగైనా నన్ను కాపాడు, ఈ పిశాచాల గోల నుంచి నన్ను కాపాడు, ఎట్లాగైనా ఈ ఘోస్ట్ హంటింగ్లో నేను వాటికి వేట అయిపోయేటట్టున్నాను, కాపాడు ఎలాగైనా సరేనా అని పదే పదే ప్రార్థించిన తర్వాత తాటాకు గొడుగు లాంటిది లాగా కట్టుకుని పశువుల కాపర్లు వస్తారు కదా, అట్లాగా డైరెక్ట్గా ఒక మనిషి లోపలికి వచ్చి, కుర్రాడు అనమాట, పదహారు సంవత్సరాలు ఉంటాయి.
వస్తారు. అవును.
ఆ కుర్రాడు వచ్చి, ఎవరది లోపల? నేను అరవట్లేదు అప్పుడు నిజంగా, అంతవరకు అరిచాను, ఒక గంట ముందు వరకు అరిచాను. ఆ తర్వాత అరిచినా వేస్ట్, ఆ వానలో ఎవరికి వినపడుతుంది, ఆ వానలో ఎవరికి వినపడుతుంది,
ఎవరైనా ఉంటే ఎవరైనా ఉంటే రండి అని పిలుస్తూనే ఉన్నారు.
ఎక్కడా వినిపించలేదు ఎవరికి, అప్పుడు వినిపించలేదు. ఇంకా హోరును కురుస్తున్న వానలో నా గొంతు ఎవరికి వినిపిస్తుంది?
వినిపిస్తుంది. అవును.
అసలు ఆ దెయ్యం ఉందని ఎవరు రారటు, నాకెలా అవతల మనుషులకి ఎలా వినిపిస్తుంది?
అవును.
ఆ వ్యక్తి నేను చూస్తూనే ఉన్నాను కిటికీలోంచి, గేట్ చప్పుడైతే చూశాను అనమాట. ఆ కిర్రమని సౌండ్తో గేట్ తెరుచుకుంది. అందులో నుంచి ఒక పదహారు సంవత్సరాల కుర్రోడు తాటాకు గొడుగు ఇలాగ పెట్టుకుని ఉంటారండి పల్లెటూళ్ళు అంట, అలా పెట్టుకొని లోపలికి వచ్చి నేరుగా కిటికీ దగ్గరికి వచ్చాడు.
హ్మ్. హ్మ్.
కిటికీ దగ్గరికి వచ్చి ఎవరది లోపల అని అడిగాడు. అంటే బాబు నీకు దా పుణ్యం ఉంటుంది, నేను ఇందులో ఇరుక్కున్నాను, కొంచెం బయటికి లాగవా అని అంటే, మరి అందుకే కదా వచ్చాను అన్నాడు.
హ్మ్.
అనేసి తలుపు తీసుకుని రావచ్చును కదా, గడియలు లేవు తాళాలు లేవు, ఏమి అందులో ఇరుక్కుపోయావు అని అడిగాడు మా ఊరు స్లాంగ్లో. అడిగితే నేనేం మాట్లాడే పరిస్థితిలో లేను, నాకెందుకో తలుపులు రావట్లేదు, నువ్వు తీవా అని అన్నాను నేను. నువ్వు తీనా అన్నా, కొంచెం తలుపులు రావట్లేదు అన్నా. అనంటే తలుపులు రాకపోవడం ఏంటి అని కాలుతో ఒక తన్ను తన్నాడు. తంతే రెండు తలుపులు విచ్చుకున్నాయి ఎంట్రన్స్.
హ్మ్.
నువ్వు ఆ తలుపులు తీసావు, నేను ఇక్కడున్నాను అన్నాను నేను. తీసుకుని రా, చేతులు లేవేంటి అన్నాడు. అంటే చేతులు మామూలుగా వెళ్ళాను, తలుపులు తీసుకున్నాను, ఏమీ అడ్డులేదు, రాలేదు.
అదే ఇంతకుముందు రాలేదు. హ్మ్.
అందులో నుంచి ఇందులోకి వచ్చాను, ఈ మెయిన్ హాల్లోకి వచ్చాను. ఆ అబ్బాయి ఉన్నాడు అక్కడ, నల్లగా ఉన్నాడు, నల్లగా ఉన్నాడు, తెల్లటి కళ్ళు అవి, ఓ పదహారు సంవత్సరాల కుర్రోడు. బయటిరా అన్నాడు. అని అంటే గబగబా బయటకు వచ్చాను. మళ్ళీ మర్చిపోయానని చెప్పి వెళ్ళబోతుంటే మళ్ళీ ఏటు అన్నాడు. అంటే లోపల నా పర్సు మర్చిపోయాను కిటికీ మీద అన్నాను నేను. అనంటే పర్సు మర్చిపోయావా, వెళ్ళి తెచ్చుకో అన్నాడు. అక్కడే కనబడుతుంది అదిలాగా కిటికీ అంచులాగా.
హ్మ్.
అక్కడ నా పర్సు ఉంది, తెచ్చేసుకున్నాను. తెచ్చేసుకున్న తర్వాత పద అన్నాడు. తలుపులు రెండు వేసేసాడు. వేసేసి నీకు గొడుగు కావాలా అన్నాడు. అక్కర్లేదు అన్నాను. అంటే ఇందులో ఎలా చిక్కుపడ్డావు అని అడిగాడు. అంటే ఏదో దేవుడి దయ అంతే అనేసాను నేను. అనేసిన తర్వాత దేవుడి దయ, కష్టాలు వస్తే దేవుడి దయ, కష్టాలు తెచ్చుకోవడానికి మనిషి ఊహ,
హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకు వచ్చావు ఇంత వానలో ఈ దెయ్యాల కొంపలోకి అన్నాడు. అంటే ఏం చేస్తాం బాబు, నాదొక పని ఉందిలే అందుకే వచ్చాను. అసలు నువ్వెలా వచ్చావు ఇక్కడికి నేరుగాను అని అడిగాను నేను. అంటే నా వైపు చూసి తెల్లటి పళ్ళుతోని తెల్లటి కళ్ళుతోని అని నవ్వాడు. చాలా అందంగా ఉన్నాడు చూడ్డానికి, అంటే మామూలుగా ఉన్నాడు, పల్లెటూరు కుర్రోళ్ళ ఉన్నాడు. నవ్వాడు. నవ్వి పిలిస్తే రారేంటి అన్నాడు. పిలిస్తే రారేటి అన్నాడు. పిలిస్తే వస్తారులే, నేను చాలాసేపు అరిచాను, అప్పుడు ఎవరూ రాలేదు, ఈ వానలో నా గొంతు ఎవరు కనబడుతుంది ఆయన, అయినా ఇప్పుడు వచ్చావు చాలా సంతోషం, నువ్వు రాకపోతే ఈ రాత్రంతా నేను అక్కడే ఉందనేమో, నీకేం కావాలి చెప్పు అన్నాను నేను పర్స్ తీస్తూ. అబ్బా నేనేది కావాలంటే అది ఇస్తావేటి అన్నాడు. అంటే అలా అని కాదులే, ఓ వంద రూపాయలు తీసాను.
నాకున్న దాంట్లో
నా దగ్గర రెండు వందలు ఉన్నాయి ఆ రోజు. వంద రూపాయలు తీశాను. వంద రూపాయలు తీసి వంద రూపాయలతో ఏమన్నా కొనుక్కో అన్నాను నేను. అంటే ఇలా చూసి వంద రూపాయలతో కొనుక్కోవాలా, అంత చీప్ అయిపోయాను అంటే నీకు అన్నాడు. అంటే పోనీ ఒక వెయ్యి రూపాయలు ఇవ్వనా అన్నాను. అంటే అవన్నీ వద్దు కానీ నువ్వే ఆటోకో రిక్షాకో ఉంచుకో, నీకు పనికి వస్తాయి అన్నాడు. అనేసి మాకు ఈ వర్షంలో అలవాటేలే, నేను వెళ్ళిపోతానులే బాబు, నువ్వు నాకు చాలా సాయం చేసావు, డబ్బులు కూడా వద్దంటున్నావు, నువ్వు ఎక్కడ ఉంటావు అన్నాను నేను. నా వైపు అదొక రకంగా చూశాడు. చూసి వెళ్ళేళ్ళు జాగ్రత్తగా వెళ్ళు, అల్ల మీదకి వెళ్తే అక్కడ ఆటోలు ఉన్నాయి, ఇక్కడైతే ఏం లేవు, నువ్వు ఆటో ఎక్కేదాకా నేను చూస్తూ ఉంటానులే వెళ్ళు అన్నాడు. అంటే మరి అంతవరకు రావచ్చు కదా అంటే, నాకు పని లేదనుకున్నావేంటి, పిలిచావు వచ్చాను, ఎడబాపులు చేశాను, బయటికి తెచ్చాను, ఇంక నీతోటి ఇంకా ఆటోలు ఎక్కించాలి, నీకు ఏమో కూల్ డ్రింకులు ఇవ్వాలేటి, వెళ్ళు మళ్ళీ నీ ముందు వెనక చూసుకోకుండా ఎప్పుడు రాకు అన్నాడు. అలాగే అన్నాను. అనేసి బాగానే పాఠాలు చెప్తున్నావు కానీ నీ పేరేంటి అన్నాను నేను. అంటే నా పేరా, నా పేరు గోపాల్ అన్నాడు. ఆహా మా తమ్ముడి పేరు కూడా గోపాలే అన్నాను నేను.
మీకు అసిస్టెంట్గా వచ్చేవారు కదా.
అంటే అలాంటి పిచ్చిన కొడుకుని కాదు నేను అన్నాడు. అనేసి గోపాలా నీ పేరు అంటే కన్నయ్య అని కూడా అంటారులే అన్నాడు. అని వెళ్ళు వెళ్ళు అన్నాడు. ఈలోపు అటు నుంచి ఆటో వస్తుంది. అక్కడి నుంచి ఆటో వస్తుంటే నేనే పిలిచాను, ఇలా చప్పట్లు కొట్టాను పిలిచాను. ఇటు తిరిగింది. ఇటు తిరిగేటప్పటికి సరే అయితే చాలా thanks అని ఇలా వెనక్కి తిరిగి చూశాను, అక్కడ ఎవరూ లేరు. నా కళ్ళు నేనే నమ్మలేదు. పడిపోకుండా తూలిపోకుండా పట్టుకోవడానికి అక్కడ ఏమీ లేదు.
అవును.
ఈలోపు ఆటో వచ్చింది. ఆటోలోకి ఎలా చేరుకున్నానో నాకు తెలియదు. చేరుకున్న తర్వాత ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాడు. మా ఇంటి ఏరియా చెప్పాను. ఇంటి ఏరియా చెప్పేసి ఇలాగ చేరబడ్డాను. చేరబడి ఇలా చూసేటప్పటికి ఆ కార్నర్లోని, వీధి కార్నర్లోని నిలబడ్డాడు అనమాట. నిలబడి నవ్వుతున్నాడు.
నవ్వుతున్న మనిషి కనిపిస్తున్నాడు నాకు.
హ్మ్.
ఆ తర్వాత అప్పుడు అనిపించింది అనమాట నాకు, ఇదేదో అతీతమైనటువంటి పాజిటివ్ ఫోర్స్, ఆ స్వామి ఈ రూపంలో వచ్చి నన్ను రక్షించాడేమో ఈ పిశాచాల బారి నుంచి.
హ్మ్.
ఈసారి వెళ్ళేటప్పుడు బాగా ఒంటి మీద మంచి కేవ్ ఉంచుకుని వెళ్ళాలని అనుకుని ఆ అబ్బాయి కనిపిస్తున్నాడు. కనిపిస్తున్నంతకి రెండు చేతులు జోడించాను, మరి ఇంక నేనేం చేయగలను. ఆ తర్వాత ఇంటికి చేరుకున్నానండి. అట్లాగే ఎవరు పిలవగానే పలుకుతారు. నా అనుభవంలో నాకు ఆయన వెంకటేశ్వర స్వామి అనే నేను అనుకుంటున్నాను.
అవును. అవును. అన్ని రూపాలు ఆయనవే కదా! కృష్ణ రూపం.
అంటే పిలిస్తే వచ్చాను, పిలిచావు కాదేటి అందుకే వచ్చాను అన్నాడు.
మరి మీరు పిలిచింది ఆయన్నే కదా!
కష్టాలు వచ్చినప్పుడే దేవుడు గుర్తుకొస్తాడు, ఒట్టప్పుడు ఏటి రాడు అని గొణుక్కుంటున్నాడు. ఏం అనడం లేదు మళ్ళీ.
హ్మ్.
ఎందుకంటే ఆత్తావిషణ్ణ శిథిలాశ్చ భీతాః ఘోరేషు చ వ్యాధిషు వర్తమాన సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖ సుఖినో భవంతు అంటారు కదా.
హ్మ్.
అదే కదా ప్రార్థన చేసుకుంటున్నాను.
మీరు చేశారు. అవును.
అందుకని అంటున్నాడు అనమాట, కష్టాలు వచ్చినప్పుడు దేవుడు గుర్తొస్తాడు, మిగతా అప్పుడు ఏటి గుర్తురాడు. ఆడపిల్ల పో నీకు దెయ్యాలు అవసరమా అంటే మగాళ్ళకి అవసరమా అన్నాను నేను.
హ్మ్.
అంటే అబ్బా పొడుచుకొచ్చిందా, సరేలే సరేలే జాగ్రత్తగా అక్కడ ఆటోలు ఉంటాయి చూసుకుని వెళ్ళిపో అన్నాడు. తెలిసినట్టు చెప్పాడనమాట, నువ్వు పిలిచావు కాబట్టి నేను వచ్చానని.
వచ్చాను.
ఆ మాటతోనే నేను గుర్తుపట్టుకున్నాను.
హ్మ్.
ఆ తర్వాత వెనకాతలు ఉన్నవాడు నేను పిలిచినంతలోపు ఆ ఎదురుగా ఎలా వెళ్ళిపోయాడు, వెళ్ళలేడు, నవ్వుతున్నాడు పైగా,
హ్మ్. అవును. అవును. హ్మ్.
ప్రశాంతంగా నవ్వుతున్నాడు.
హ్మ్.
ఆ తాటాకు గొడుగుతోటి ఆ జ ఆ రూపాన్ని కానీ ఆ నవ్వుని కానీ ఆ కళ్ళని కానీ ఈ రోజు వరకు నేను మర్చిపోలేదు.
హ్మ్.
అలాగ నన్ను పిశాచాల బారి నుంచి రక్షించినటువంటి దేవదేవుడు, ఎన్నో రకాలైన అనుభవాలను నాకు ఇచ్చినటువంటి గోవిందుడు తప్పకుండా నాతో ఎప్పుడూ కూడా నాతో కలిసి నన్ను నడిపిస్తూ ఉంటాడని నేను నమ్ముతానండి.
హ్మ్. హ్మ్.
అలాగే ఆ స్వామి నా జీవితంలో వచ్చే సుఖాసుఖాలు, అశుభాలు, శుభాశుభాలు, మంచి చెడులు అన్నీ కూడా ఆయనతో ముడిపడి ఉన్నాయని నేను ఎప్పుడు అనుకుంటాను.
అవును.
నా ఇష్ట దైవం కాబట్టి నేను ఆయన్ని వదలను ఎట్టి పరిస్థితుల్లో. కనుక నా ప్రాణాన్ని కూడా, మాన ప్రాణాలని నాకు కాపాడాడనే అనుకుంటున్నాను నేను, చెప్పలేం కదా.
అవును. అవును.
అందువలన ఎన్నో రకాల ఈ సాహస ప్రయాణంలో నా జీవితంలో చాలా సాహసాలు, దుస్సాహసాలు చేశాను నేను. అటువంటి చోట్ల అన్ని చోట్ల తను కనిపించకపోయినా వెనకాలండి కాపాడాడని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
అటువంటి దేవదేవుణ్ణి ఎవ్వరూ కూడా దూరం చేసుకోకూడదు ఒక రకంగా.
అవును.
అంచేత మరిన్ని మరిన్ని విశేషాలు మీతో షేర్ చేసుకోవడానికి ఆ స్వామి సంకల్పం లేనిదే నేను మీ ముందు ఇవేవి చెప్పలేను కూడా.
హ్మ్.
కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ స్వామిని మీరు వదలకుండా గట్టిగా పట్టుకోవడం ఒక్కటే మనం చేయవలసిందే.
అవును.
ఆయన మన నుంచి ఇంకేం కోరడు కూడా.
అవును.
అంచేత దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. ఆ దేవదేవుడు ఎప్పుడు దివ్య ప్రభావుడే. ఆ ప్రభావాన్ని తెలుసుకోవడానికే మానవ జన్మ మనకి సంపూర్ణమైన అన్ని లక్షణాలతోనూ ప్రసాదించాడు. దాన్ని ఫలితవంతం చేసుకుందామని మరొకసారి మీ అందరికీ విన్నవిస్తూ ఆ స్వామి దయ మనందరి మీద ఉండాలని ఓం నమో వెంకటేశాయ.
చాలా కొద్ది మందికి ఇలాంటి అనుభవాలు కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే కష్టాలు వస్తాయి, పిలుస్తాము, ఆయన మాట వింటారు. కానీ వచ్చినప్పుడు మళ్ళీ మనం చూడగలగాలి ఆయన్ని, అది మనం ఎరుకతో చూడగలగాలి కదా.
అంటే నాకు ఆయన ఆయనని నేను అనుకోవడమే తప్ప ఆ వ్యక్తుల్లో నాకు గొప్ప కాంతులు కానీ అవే నాకు ఎప్పుడు కనిపించలేదు.
అనుకోవడమే.
సర్వసాధారణ మనుషుల్లాగే దైవం ఎప్పుడు కూడా మనిషి రూపంలోనే సహాయపడుతుంది ఎప్పుడు కూడా. అలాగే నాకు సహాయం అందింది, అనుకున్నప్పుడల్లా అందింది.
అనుకున్నప్పుడల్లా ఆయన మీ పిలుపు చేరటం అనేదే కదా ముఖ్యమైన విషయం.
నాకు నాకు హింట్ మాత్రం ఆయన ఇస్తూ వచ్చారు.
ఇస్తూ ఉన్నారు, నేనే, నువ్వు పిలిచావు కాబట్టి ఇది నేనే
అంతే, ఆకలన్నావుగా తిను అన్నట్టు.
అన్నట్టుగా. చాలా బాగుందమ్మా. ఇంతటి అమూల్యమైన మీ అనుభవాన్ని మాతో షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు. ఇదండి ఇవాల్టి మన వీడియో. ఇక మరొక అద్భుతమైన వెంకటేశ్వరుని లీలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు నమస్తే.